తూర్పు గానుగూడెం రెండు వేల పంతొమ్మిది పాప మిస్సింగ్ కేసుపై తక్షణమే కఠిన చర్యలు తీసుకున్న జిల్లా కలెక్టర్ ప్రశాంతి చట్ట వ్యతిరేకంగా చిన్నారిని పెంచుకుంటున్న వారిని గుర్తించి వారి నుంచి పాపను చైల్డ్ కేర్ హోంకు తరలించారు. ఘటనలో ప్రత్యక్షంగా భాగస్వామ్యం అయినటువంటి ఏఎన్ఎంలు చిక్కాల అనురాధ, పేకల గంగ గంగమ్మలపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తక్షణమే విడుదల నుంచి తొలగిస్తూ శాఖాపరమైన చర్యల కోసం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. చట్టబద్ధతకు లోబడి ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు పిల్లల దత్తత తీసుకోవాలంటూ కూడా కలెక్టర్ సూచించారు. ఇటువంటి ఘటనలో పాల్గొన్న అధికారులు, సిబ్బంది, వ్యక్తులపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
నా పేరు రాజ్ కుమార్. నేను East Godavari district child protection ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నిన్న మన గౌరవ కలెక్టర్ మేడం గారి దృష్టికి ఒక కంప్లైంట్ అనేది వెళ్ళడం జరిగింది. ఆ మేడం గారి ఆదేశానుసారంగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ మేడం గారు, అలాగే డీసీపీఓగా నేను, మన రాజానగరం ఎంఆర్ఓ గారు, అలాగే మెడికల్ ఆఫీసర్ గారు, ఏఎస్ఐ గారి సమక్షంలో ఆ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ పాపకి సంబంధించి ఐదు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం ఆ పాపని ఇచ్చేశారు అని చెప్పి ఉన్నారు ఆ కంప్లైంట్లో. దాని గురించి మేము మాట్లాడి తల్లిదండ్రుల్ని, అలాగే ఎవరైతే ఏఎన్ఎంలు ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ పాపని రాత్రి వచ్చి రాజానగరం సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాజానగరం సిఐ గారు కూడా వెంటనే రాత్రంతా కూడా రెస్క్యూ చేసి ఆ పాపని ఐడెంటిఫై చేశారు. ఆ పాపని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఇప్పుడు సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి ఈ రిపోర్ట్ అంతా కూడా కలెక్టర్ మేడంకి ఇచ్చి కలెక్టర్ మేడం ఆదేశారంగా దీని యొక్క కార్యకలాపాలు జరుగుతూ ఉంటుందండి. చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ని అన్నీ కూడా ఇంకా మళ్ళీ రిపోర్ట్స్ తీసుకుని అప్పుడు వెంటనే ఆ పాపని ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ మేడం సిఐ గారు రాజమండ్రిలో ఉన్నట్టు గుర్తించారు. రాజమండ్రిలో ఉన్న తర్వాత అక్కడి నుంచి సిఐ గారు వాళ్ళు తీసుకురావడం జరిగింది. మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం.
పాప లేరని పాప కావాలని నర్సు చెప్పామండి. చెప్తే ఆవిడేమో ఇంకొక నర్సు చెప్పింది. ఆవిడ కూడా మాకు తెలియదు, ఇప్పుడు దాకా నేను ఇప్పుడే చూసాను ఆవిడని. అయితే ఆడ ఆడ మాట్లాడుకుని ఒక ఆవిడ ఇస్తానంటుంది, పెసమైంది నాగుల నాగుల చవితి రోజున పెసమైంది అండి ఆవిడ ఐదేళ్ళ కిందట. అయితే ఎనిమిదో ఎనిమిది రోజులకి వచ్చి తీసేసుకోండి తీసేసుకోండి అని కంగారు పెట్టారు. కంగారు పెడితే నేను వచ్చాను ఆటో మీద వచ్చి వీళ్ళ
ఎవరు కంగారు పెట్టారండి? Okay okay sir, okay sir.
తీసుకెళ్ళిపోమని ఆవిడ చెప్పింది, తీసుకెళ్ళిపోండి అని నర్సులు చెప్పారు.
మూడు కళ్ళ అలా చెప్పారు.
తీసుకెళ్ళిపోండి వచ్చానండి. వచ్చిన తర్వాత అప్పటికి ఆ అమ్మాయికి స్నానం చేయించలేదు, ఏమీ లేదు. మమ్మల్ని చూసి గోవాగా పిల్లకి స్నానం చేసి బొట్టెట్టి అరవై వేలు ఆవిడ చేతిలో పెట్టి ఏడుస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు, ఎందుకమ్మా ఏడుస్తా, వాళ్ళు అరవై వేలు ఇచ్చారు కదా, విన్న బిడ్డలు నువ్వు బాగా పెంచుకో, నీకు ఇంకా ఇద్దరు బిడ్డలు ఉన్నారు కదా అని అంటే పిల్లల్ని తీసుకుని వచ్చేసానండి. పాప లేదు.